హలో ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా అరుదుగా కనిపించే ఒక దైవిక దృశ్యం బ్రహ్మకమలం పువ్వు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూసే ఈ పువ్వు ఇది కూడా అర్ధరాత్రి సమయంలో పూస్తుంది. ఇది ఒక్క రాత్రి పూసి ఉదయానికి మళ్ళీ మూసిపోతుంది. అందుకే దీన్ని రాత్రి రాణి అని కూడా పిలుస్తారు. ఈ పుష్పం శివుడికి, బ్రహ్మదేవునికి అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పబడుతుంది. హిమాలయాల్లో మాత్రమే కనిపించే ఈ పుష్పం కొంతమంది ఇళ్లల్లో కూడా ఆశీర్వాదంగా పూస్తుంది. బ్రహ్మకమలం పూసిన సందర్భాన్ని శుభ సంకేతికంగా భావిస్తారు. ఇంటికి శాంతి, ఆరోగ్యం, సంతోషం వచ్చి చేరుతాయని నమ్మకం. ఈరోజు మా ఇంట్లో ఈ పవిత్ర పువ్వు పూసింది. అది చూడటం మా భాగ్యంగా భావిస్తున్నాం. మా దేవునికి దీన్ని అర్పించి కుటుంబ శాంతి కోసం ప్రార్థించాం. ఈ పవిత్ర క్షణాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఈ దృశ్యాన్ని చూసి ఓ మంచి సంకల్పం చేయండి. మనసుకు శాంతి.